Hi, hello, అందరికీ నమస్కారం. నేను మీ ప్రియదాసరి. Welcome to iDream media. So recent టైమ్స్లో చూసుకున్నట్లయితే మనకి కోల్కతా వెస్ట్ బెంగాల్ రేప్ కేస్ అనేది ఆ, చాలా ఎక్కువగా చూస్తున్నాము, ట్రెండింగ్లో ఉంది. అండ్ ఎక్కడ యూట్యూబ్లో చూసినా, టీవీలో చూసినా ఇదే న్యూస్ చూస్తూ ఉన్నాము. సో ఈ న్యూస్ పైన అసలు ఫ్యాక్ట్స్ ఏంటి, మిత్స్ ఏంటి, అండ్ సొసైటీలో ఇటువంటివి ఎందుకు ఇంక్రీజ్ అవుతున్నాయి, అండ్ ఇంక్రీజ్ అవుతున్నప్పటికీ కూడా ఎందుకు సరైన చట్టాలు రావట్లేదు, ఈ విషయాలపైన మాట్లాడడానికి మనతో అడ్వకేట్ ప్రమోద్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. హాయ్ అండి.
నమస్తే.
నమస్తే. సో యా, రీసెంట్గా చూసుకున్నట్లయితే, అంటే ఇది ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కాబట్టి దీని గురించి మాట్లాడుతున్నాం మనం. కోల్కతా వెస్ట్ బెంగాల్కి డాక్టర్ rape case.
అది మనం ట్రెండింగ్ అనలేము, కాకపోతే it's very sad incident.
Yeah, sad incident. Yeah, so అంతకు ముందు కూడా చాలా ఇన్సిడెంట్స్ ఇలా జరుగుతూ వచ్చాయి, రేప్ ఇన్సిడెంట్స్. సో దీన్ని అసలు ఆ, ఎలా చూడాలంటారు?
సో యాక్చువల్గా ఫస్ట్ బేసిక్గా మాట్లాడాలంటే ఇది ఒక ఓన్లీ కలకత్తా ఆర్ ఇది వెస్ట్ బెంగాల్ స్టేట్ గురించి మాట్లాడడం కాకుండా ఇది ఒక నేషనల్ ఇష్యూ లాగానే మనం ట్రీట్ చేయాల్సి వస్తుంది.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఆల్ ఓవర్ ఇండియాలో రేప్ కేసెస్ జరుగుతున్నాయి. ఇప్పుడు మనకు టూ థౌజండ్ ట్వెల్వ్లో నిర్భయ కేసు వచ్చింది. దాని తర్వాత వాళ్ళకి శిక్ష ఎయిట్ ఇయర్స్ తర్వాత టూ థౌజండ్ ట్వంటీలో పడ్డది.
ఉమ్,
కాకపోతే ఇది ఓన్లీ వెస్ట్ బెంగాల్ కేసు అనకుండా మనం ఇది నేషనల్ ఇష్యూ లాగానే మనం ట్రీట్ చేయాల్సి వస్తుంది.
ఉమ్,
సో బేసిక్గా ఈ ఆర్జీకార్ కాలేజ్లో ఏదైతే ఇన్సిడెంట్ అయ్యిందో అది very sad incident and horrific incident. So మనకి సుప్రీంకోర్టు సుమోటో కేసు లాగా ఇది తీసుకున్నది.
ఉమ్, ఉమ్,
సో సుమోటో కేసు అంటే ఇప్పుడు మనకి డైరెక్ట్గా ఇప్పుడు ఎవరు అప్పీల్ చేసే అవసరం లేదు, పిటిషన్ చేసే అవసరం లేదు.
ఉమ్,
కోర్టు వాళ్ళంతలో వాళ్ళే అది సుమోటో లాగా స్వీకరించేసింది కేసుని.
ఓకే.
సో ఫ్యాక్ట్స్ దగ్గరకు వస్తే ఫస్ట్ ఫ్యాక్ట్ ఏముంది అంటే వాళ్ళ పేరెంట్స్కి ఇది ఒక సూసైడ్ కేసు అన్నట్టు ఫస్ట్ చెప్పారు.
ఉమ్, ఉమ్,
అండ్ బాడీ కూడా ఆఫ్టర్ త్రీ అవర్స్ ఇచ్చారు.
ఉమ్,
అండ్ ఎఫ్ఐఆర్ కూడా మనకి ఈవినింగ్ వరకు ఎఫ్ఐఆర్ చేయలేదు.
ఉమ్,
సో మెయిన్ అక్కడ మనకు సుప్రీంకోర్టు ఏం క్వశ్చన్ చేస్తుందంటే బాడీ ఎందుకు హ్యాండ్ ఓవర్ చేయలేదు, ఫస్ట్ సూసైడ్ అని చెప్పి ఎందుకు చెప్పారు, అండ్ మన ఎఫ్ఐఆర్ కూడా లేట్గా ఎందుకు ఫైల్ చేశారు అన్నది ఫస్ట్ మెయిన్ పాయింట్.
ఉమ్, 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 ఉమ్,
దాని తర్వాత ఏమైంది అంటే మనకి ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిన తర్వాత ఒక seven thousand people seven thousand people హాస్పిటల్లోకి చొరబడ్డారు.
ఉమ్,
సో యాక్చువల్గా దానివల్ల అక్కడ హాస్పిటల్లో ఏవైతే ఎవిడెన్సెస్ ఉంటాయో సిబిఐ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసింది కాబట్టి కేసు ఎవిడెన్సెస్ ఏవైతే ఉంటాయో అవి ట్యాంపర్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
ఉమ్,
సో సుప్రీంకోర్టు ఏం క్వశ్చన్ చేసిందంటే పోలీస్ వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే సెవెన్ థౌసండ్ పీపుల్ ఒకటేసారి లోపలికి వెళ్ళేంత వరకు పోలీస్ వాళ్ళు ఏం చేస్తున్నారు అన్నది ఇంకొక థింగ్.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో యాక్చువల్గా ఆ కేసు వరకు వచ్చేంత వరకు ఆ ఒక అమ్మాయి చనిపోవడం అన్నది ఒక బాధాకరమైన విషయం కాబట్టి ఆబ్వియస్లీ పబ్లిక్ అన్నది రియాక్ట్ అవుతుంది.
ఉమ్.
అండ్ మోర్ ఓవర్ తను ఒక డాక్టర్, ఇంకోటి ఇంకో ఏంటంటే ఆమె పీపుల్కి సేవ చేయాలని చెప్పి ఈ ఫీల్డ్లోకి వచ్చే ఉంటుంది.
True. Yeah
అలాంటి అమ్మాయి మీద ఇలాంటి రేప్ కే రేప్ అవ్వడం అన్నది చాలా బాధాకరం అన్నది.
యా సో అయితే మమతా బెనర్జీ గారు కూడా కొంచెం సపోర్ట్ చేస్తున్నట్టు ఎవరైతే ఇది చేసిన వాళ్ళు ఉన్నారో, బేసిక్గా విమెన్గా అండ్ యాజ్ ఎ రెస్పాన్సిబుల్ రోల్లో ఉన్నప్పుడు ఆమె ఈమెకి సపోర్ట్ చేయాలి, ఎవరైతే రేప్ అయ్యారో విక్టిమ్ ఎవరున్నారు. కానీ ఆమె సపోర్ట్ చేయకుండా రివర్స్లో మాట్లాడారు, నెగిటివ్ కామెంట్స్ చేశారు.
ఉమెన్ మెన్ అని పక్కకు పెడితే ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయాల్సింది విక్టిమ్కే, విక్టిమ్కే.
చే యా విక్టిమ్కి యా కానీ ఆమె ఎందుకు అనేసి మరి వేరే వాళ్ళకి సపోర్ట్ చేయడం అవుతుంది?
ఉమెన్ మెన్ అని పక్కన పె సో వేరే వాళ్ళకి సపోర్ట్ చేసింది అన్నట్టు కాదు. ఇప్పుడు అక్కడ కూడా చాలా గొడవలు జరుగుతున్నాయి.
ఉమ్,
సో ఇప్పుడు మొత్తం ఒకటేసారి అందరూ ఒకటేసారి పడిపో పడిపోయేసరికి ఇప్పుడు సెవెన్ థౌసండ్ పీపుల్ జాయిన్ అయినారు అంటే అక్కడ లా అండ్ ఆర్డర్ ఇష్యూ కూడా వచ్చే ఉంటుంది.
ఉమ్, ఉమ్,
సో ఆబ్వియస్లీ ఆమె అది కూల్ చేయడానికి కొంచెం అంత ఎక్కువ కాలేదు అని చెప్పి కప్పిపుచ్చడానికే చూసుంటారు, కానీ ఎవ్వరు సపోర్ట్ చేయరు అనుకుంటున్నాను నేనైతే.
ఉమ్. అంటే సో ఇంతకుముందు పోర్ష్ ఇన్సిడెంట్ కూడా ఒకటి అయింది కదా పూణేలో యాక్సిడెంట్ అయినప్పుడు.
అవును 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 అవును.
సో అప్పుడు కూడా ఏం జరిగిందంటే ఒక బిగ్ బిల్డర్కి సంబంధించిన వాళ్ళ అబ్బాయి అవ్వడం వల్ల కంపెనీ వాళ్ళే వచ్చి ఇది కంపెనీలో మ్యానుఫ్యాక్చరింగ్ డిఫాల్ట్ అనేసి చెప్పారు. సో ఇలాంటి పెద్ద పెద్ద ఇన్సిడెంట్స్ జరుగుతున్నప్పుడు
సో ఆ ఇన్సిడెంట్లో కూడా ఫస్ట్ డ్రైవర్ మీదకి నెట్టేసి డబ్బులు ఇచ్చి మేనేజ్ చేద్దామని చెప్పి అనుకుంటారు, కానీ అట్ the end facts అనేది బయటికి వస్తాయి.
నెట్టేసి yeah యా ట్రూ. సో అయితే జనరల్గా మనం బయటకు వెళ్ళినప్పుడు ఒక హెల్మెట్ పెట్టుకోకపోతేనో లేకపోతే ఏదన్నా లైసెన్స్ లేకపోతే వెంటనే ఫైన్ చేస్తారు. సో వెంటనే మనకి యాక్షన్ అనేది తీసుకుంటున్నారు కదా. సొసైటీలో ఇంత ఇంత పెద్ద పెద్ద ఇన్సిడెంట్స్ జరుగుతున్నప్పుడు ఎందుకు యాక్షన్ అనేది ఇంత లేట్ అవుతుంది?
సో మోర్ ఓవర్ ఏంటి అంటే no innocent should be punished.
Um,
So ఆబ్వియస్గా అది కన్ఫర్మ్ అతనే అన్నది అని ప్రూవ్ అయిన అయ్యేంత వరకు పనిష్మెంట్ అన్నది జరగదు.
ఉమ్,
అది మన కాన్స్టిట్యూషన్ అట్లుంది, ఇన్నోసెంట్ పనిష్ అవ్వద్దు.
ఉమ్, ఉమ్,
సో అందుకనే లేట్ అయినా సరే ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారో, ఎవరైతే నిజంగా తప్పు చేసిండ్రో వాళ్ళనే పనిష్ చేయాలి.
ఉమ్, ఓకే.
దానివల్లనే ఈ డిలే అంతా అవుతుంది. ఇప్పుడు నిర్భయ కేసులోనే టూ థౌజండ్ ట్వెల్వ్లో అయితే టూ థౌజండ్ ట్వంటీలో వచ్చింది దాని జడ్జ్మెంట్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ ఫోర్ మెంబర్స్కి ఉరి తీసిండ్రు.
ఉమ్,
సో అట్లనే టూ థౌజండ్ సెవెంటీన్లో ఒక కేసు ఉంది ఉన్నావ్లో, యూపీ ఉన్నావ్.
ఉమ్,
టూ థౌజండ్ నైన్టీన్లో మన హైదరాబాద్లో అయింది కేసు.
ఉమ్,
టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇప్పుడు వెస్ట్ బెంగాల్లో.
ఉమ్,
సో అట్లని చెప్పి ఇప్పుడు టూ థౌజండ్ ట్వెల్వ్ అది నిర్భయ కేసు ఏదైతే ఉందో దాని లోపల ఒక మైనర్ ఉన్నాడు, తనకు ఉరేయలేదు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు తప్పు చేసింది మైనర్ అయినా సరే ఉరేయాలి అని చెప్పి మనం వాదించలేము కదా, మన కాన్స్టిట్యూషన్ అట్లుంది అంతే.
ఉమ్. అంటే కాన్స్టిట్యూషన్ తప్పుగా ఉంది అనుకోవచ్చా?
తప్పుగా ఉందని కాదు, అదే చెప్తున్నా కదా, no innocent should be punished.
Okay, I will agree with your words. కానీ ఇలా టూ థౌజండ్ ట్వెల్వ్ నుండి ట్వంటీలోని, సెవెంటీన్ నుండి ట్వంటీ ఫైవ్లో ఇలా జరిగినవి చాలా తక్కువ కేసెస్. బట్ చాలా మంది ఎస్కేప్ అయిపోతున్నారు మిడిల్లో. ఇప్పుడు ఒక ఇన్సిడెంట్ అయింది, టూ ఇయర్స్ ల్యాగ్ అయిపోద్ది, టూ ఇయర్స్ తర్వాత అందరూ మర్చిపోతారు. ఈ ప్రొటెస్ట్లు ఇవన్నీ ఎన్ని ఎంతకాలం చేస్తారు?
Exactly exactly అదే అప్పుడు ఒకటే ఒకటి జనాలలో కూడా మార్పు ఏది వచ్చిందని చెప్పి నేను అనుకుంటున్నానంటే టూ థౌజండ్ ట్వెల్వ్లో ఒక అమ్మాయి డ్రెస్ అట్లా వేసుకుంది, ఒక అమ్మాయి డ్రెస్ ఇట్లా వేసుకుంది, అందువల్ల రేప్ అయింది, ఆ అమ్మాయి నైట్ పది గంటలకి పన్నెండు గంటలకి బయట ఎందుకు తిరగాలి, దానివల్లనే రేప్ అయింది అని చెప్పి ఉండే.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ఇప్పుడు జనాల మైండ్ సెట్ కూడా మా మారింది, కొంచెం చేంజ్ అయింది.
ఉమ్, ఉమ్,
ఆ ప్రొటెస్ట్ల వల్లనో అనుకోండి, లేదా ఈ సోషల్ మీడియా వల్లనో అనుకోండి, కొంచెం మారింది.
సో దానివల్ల చేంజెస్ అన్నది కొంచెం కొంచెంగా వస్తుంది కానీ టోటల్గా వెళ్ళిపోతుంది అని చెప్పి అనలేను. ఇప్పుడు ఆల్ ఓవర్ ఇండియాలో ఎవ్రీ ఫిఫ్టీ వన్ మినిట్స్కి ఒక రేప్ రేప్ జరుగుతుంది. సో ప్రతి ఒక్కటి బయటికి రావట్లేదు. ఇట్లా ఈ నిర్భయ లాంటిదో, ఈ మన శంషాబాద్లో జరిగిన రేప్ లాంటిదో, లేదా ఈ వెస్ట్ బెంగాల్ లాంటిది మాత్రమే బయటకు వస్తుంది. అది ప్రజల్లో వాళ్ళంతలో వాళ్ళకి రావాలి. ఒక ఒక ఉమెన్ని ఎట్లా ట్రీట్ చేయాలి అన్నది వాళ్ళ లోపల వాళ్ళు మంచిగా ఉండాలి, అంతే.
సో అసలు ఒక రేప్ అటెంప్ట్ జరిగిందంటే దానికి ఎటువంటి శిక్షలు ఉన్నాయి ప్రెసెంట్?
సో ఇప్పుడు యాక్చువల్గా అయితే బేసిక్ టెన్ ఇయర్స్ ఇంప్రిజన్మెంట్ నుండి స్టార్ట్, కానీ but then ten years to ten lakhs fine plus life imprisonment plus hang చేయడం అన్నది కూడా ఇప్పుడు పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ నుండి తెలుస్తుంది మనకి.
ఓకే, ఇప్పుడు బిఎన్ఎస్ అనేసి కొత్త చట్టాలు వచ్చాయి కదా, బుక్ అంతా మారింది.
అవును, భారతీయ న్యాయ సంహిత. అవును,
సో ఇందులో ఏముంది రేప్ గురించి? ఆర్
రేప్ గురించి ఇది మన రేప్ వచ్చేసి సెక్షన్ సిక్స్టీ ఫోర్ వస్తుంది, మర్డర్ వచ్చేసి సెక్షన్ వన్ నాట్ త్రీ వస్తుంది. సో రేప్ గురించి అదే ఉంది. మన ఇప్పుడు నేను చెప్పాను కదా, ten years imprisonment, life imprisonment and fine or both.
Okay, ఇప్పుడు బ్యాక్లో మనం చూసుకున్నట్లయితే రేప్ అటెంప్ట్స్ అనేవి కామన్గా చూస్తూనే ఉన్నాం. మెయిన్గా దీని గురించి ఎందుకు మాట్లాడుతున్నామంటే లైక్ చాలా ఎక్కువ చూస్తున్నాము. అండ్ లైక్ ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత కూడా విమెన్ కన్సెంట్ లేకుండా టచ్ చేయకూడదు అనేసి మనకి చాలా ఉన్నాయి.
Exactly, అవును.
బట్ బిఫోర్ మ్యారేజ్ అసలు తెలియని స్ట్రేంజర్స్ చేయడం వల్ల ఇది ఎక్కువ ఇలా అవుతుంది.
సో the thing is ఏదైనా సరే మెన్ యాక్సెప్ట్ చేయడం మీదనే ఉంటుంది, ఉమెన్ కన్సెంట్ తోటి మెన్ కూడా యాక్సెప్ట్ చేయడం మీదనే ఉంటుంది.
ఉమ్, ఉమ్,
సో నేనేమంటున్నానంటే కన్సెంట్ లేకుండా నిజంగానే అది ఏం చేయలేము. మన పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు కూడా కన్సెంట్ లేకుండా మనం ఏం చేయలేము.
ఉమ్, ఉమ్,
సో నా నా ప్రకారం నేను ఏం చెప్తున్నానంటే కొన్ని చాలా మంది ఫేక్ కేసెస్ కూడా రిపోర్ట్ చేస్తున్నారు.
ఉమ్,
అంటే ఉమెన్కి కూడా ఇది ఒక ఆయుధంలాగా అయింది కదా.
ఉమ్,
ఇప్పుడు కలిసి తిరుగుతారు, చేస్తారు, మెన్ అండ్ ఉమెన్ కలిసి తిరుగుతారు, చేస్తారు.
ఉమ్,
ఒకవేళ చిన్న డిస్టర్బెన్సెస్ వచ్చేస్తే రేప్ కేసెస్ ఫైల్ చేస్తున్నారు.
ఉమ్,
ఇప్పుడు నేనే కొన్ని ఫేక్ కేసెస్ నా దగ్గరకు వస్తే నేను యాక్సెప్ట్ చేయలేదు, ఎందుకంటే ఆ ఫ్యాక్ట్స్ వాళ్ళు మాట్లాడేటప్పుడు అర్థమవుతుంది.
ఉమ్, ఉమ్.
సో ఉమెన్కి కూడా ఇది ఒక ఆయుధం లాగా అయిపోయింది.
Okay, if in case men ఎటువంటి తప్పు లేకుండా సో నా మీద రేప్ అటెంప్ట్ అయింది అనేసి అమ్మాయిలు కానీ కేసు పెడితే, సో దానికి ఏమన్నా అబ్బాయిలకి ఏమన్నా ఉన్నాయా అసలు?
అబ్బాయిలకు అసలు బేసిక్గా చెప్పాలంటే ఏం లేవు, ఆ ఫ్యాక్ట్స్ ప్రూవ్ చేసుకోవడం మెయిన్ ఫస్ట్ థింగ్.
ఉమ్,
ఒక అమ్మాయి రేప్ అయింది అని చెప్పి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చిందంటే అబ్బాయిని తీసుకొని వెళ్తారు పోలీస్ వాళ్ళు, ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తారు.
ఉమ్, ఉమ్,
ఫ్యాక్ట్స్ అనేవి తర్వాత వాళ్ళు ప్రూవ్ చేసుకోవాలి.
ఉమ్,
ఇప్పుడు మెడికల్ టెస్ట్లో అదంతా, ఇప్పుడు లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉంటారు, లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నప్పుడు ఆబ్వియస్లీ దెల్ గో ఫిజికల్.
ఉమ్, ఉమ్,
ఆ ఫిజికల్ అయిన తర్వాత ఇప్పుడు పెళ్లి చేసుకోను అంటున్నాడు అని చెప్పి చీటింగ్ కేసు, రేప్ కేసు వేసే వాళ్ళు కూడా ఉన్నారు.
ఉమ్, ఓకే. సో అలా అబ్బాయిలకి ఎటువంటి చట్టాలు లేవా అయితే వెళ్ళడానికి తప్ప?
లేవు లేవు లేవు,
ఎందుకు మీరు మెన్ అని చెప్తున్నారా ఏంటి?
అట్లేం లేదు, నిజంగానే లేవు.
ఉమ్, okay.
అది we have to accept it, అంతే కదా.
Yeah, true. So how about living relations, I mean దాని మీద మీ ఒపీనియన్ ఏంటి యాజ్ ఏ లాయర్గా?
సి ఒకరినొకరు అర్థం చేసుకోవడం is fine, కానీ అది ఒక ఎక్స్టెంట్ వరకు బాగుంటుంది అనిపిస్తుంది. కానీ అది ఆ రిలేషన్షిప్ వర్కౌట్ కాకపోయేసరికి ఎవరి దారి వాళ్ళు చూసుకున్నారంటే టోటలీ ఫైన్. మళ్ళీ ఆ అమ్మాయిని కానీ అబ్బాయి టార్చర్ పెట్టడం, అబ్బాయిని అమ్మాయి టార్చర్ పెట్టడము, అది that is not correct.
Okay. So ఫస్ట్లో ఓయోస్కి చాలా రైట్స్ ఇవన్నీ జరుగుతూ ఉండే కదా, మరి ఇప్పుడు కోలివ్స్, స్టాంజా లివింగ్ అనేసి చాలా వచ్చేసాయి, ఆ, చాలా ఫ్యాషన్ అయిపోయింది.
అవును,
ఇప్పుడు మొత్తం ప్రతి ఏరియాలోని కూడా మెన్స్ అండ్ ఉమెన్స్ హాస్టల్స్ ఎన్ని అయితే ఉన్నాయో కోలివ్, స్టాంజా లివింగ్ కూడా అన్నీ ఉన్నాయి. సో ఓయోకి వెళ్ళడానికి అన్ని సర్టిఫికెట్లు అన్నీ జస్ట్ అవర్స్ ఉంటారు, ఒక రోజు ఉంటారు మహా అయితే. కానీ ఈ స్టాంజా లివింగ్స్ ఎలా మరి గవర్నమెంట్ అప్రూవల్ ఇచ్చింది?
అది ఇంకా ఇప్పుడు ఇప్పుడు ఈక్వాలిటీ గురించి మాట్లాడదాం first. Men and women are equal అన్నప్పుడు, they are living equally అన్నప్పుడు, ఉండే ఉమెన్కి ప్రాబ్లం లేనప్పుడు, if they feel safe there, if they don't have any problem, we can't do anything, not even government do anything, right?
ఉమ్, ఉమ్, um, um, um. Yeah, true. So ఇప్పటి వరకు యా మనం బ్యాక్ టు రేప్ కేస్ ఏదైతే జరిగిందో దానిలో చూసుకున్నట్లయితే, సో ఇప్పటి వరకు ఆ, ఎటువంటి శిక్షలు పడడానికి ఛాన్స్ ఉంది? సంజయ్ అనే పర్సన్ అనేసి ఒకరి మీదకి వచ్చారు.
Sanjay Roy. So so main thing నాకు నేను ఇంకొకటి చెప్పాలనుకుంటున్నాను, మీడియాకు కూడా కొంచెం చెప్పాలనుకుంటున్నాను.
Yeah. ఉమ్,
The thing is, supreme court ఒక క్వశ్చన్ వేసింది, అసలు రేప్ విక్టిమ్ది ఫొటోస్ కానీ ఐడెంటిటీ కానీ ఏది రివీల్ అవ్వద్దు.
ఉమ్,
But then all over social media photos, victim photos, victim name అంతా రివీల్ అయిపోయింది.
ఉమ్,
సో బ్యాక్ then అది హండ్రెడ్ పర్సెంట్ అక్కడ ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది తను ఎవరో అన్నది, కానీ అట్లా రివీల్ చేయడం కూడా కరెక్ట్ కాదు.
ఉమ్, అవును.
సో శిక్షల వరకు వస్తే ఇప్పుడు ఇది నేషనల్ ఇష్యూ అయిపోయింది, ఎవ్రీ స్టేట్లో దీన్ని ప్రొటెస్ట్ చేస్తున్నారు.
ఉమ్, ఉమ్.
సో ఆబ్వియస్లీ లైఫ్ ఇంప్రిజన్మెంట్ కన్నా తనని హ్యాంగ్ చేస్తారనే మేమందరం నమ్ముతున్నాం.
ఓకే. సో ఇలాంటివి ఏమన్నా ఇన్సిడెంట్స్ మీకు తెలిసినప్పుడు మీ సైడ్ నుండి వాయిస్ రైజ్ చేయడానికి అటువంటిది ఏమైనా ఛాన్స్ ఉంటుందా యాజ్ ఎ లాయర్గా?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు విక్టిమ్కి న్యాయం దొరకాలి అని చెప్పి అనుకున్న తర్వాత కంపల్సరీ మేము వాయిస్ రేస్ చేయాలి కదా. చూడండి, ఒక కేసుని తప్పియాలన్న అడ్వకేట్, ఒక కేసులో ఇరికియాలన్నా సరే అడ్వకేటే. సో ఆబ్వియస్లీ ఇప్పుడు కానీ ఈ సుమోటో కేసులో ఎట్లా అంటే అడ్వకేట్స్ అని పని లేకుండా డైరెక్ట్ సుప్రీంకోర్టు హైకోర్టుకి మాత్రమే ఛాన్సెస్ ఉంటుంది. సుమోటో కేసు లాగా తీసుకున్నారు కాబట్టి వాళ్ళే ఫ్యాక్ట్స్ అన్ని చూసుకొని వాళ్ళే శిక్ష చేస్తారు.
Okay
ఒకరు అపీల్ చేయాల్సిన అవసరం లేదు, ఒకరు పిటిషన్ చేయాల్సిన అవసరం కూడా లేదు.
okay but when it comes to reality మాట్లాడుకున్నట్లయితే ఈ కోర్టు ఇవన్నీ కూడా ప్రూఫ్సే కావాలంటారు.
Hundred percent.
So ఈ రోజుల్లో ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారము పరువు, లైక్ పలుకుబడి డబ్బు ఉన్న వాళ్ళు తారుమారు చేయగలరు కేసుల్ని. సో చాలామంది తప్పించుకుంటారు ఈజీగా. What do you say?
తప్పించుకుంటారు అంటే ఇంకా అసలు ప్రాపర్ సి కోర్ట్ ఓన్లీ ఎవిడెన్స్ని నమ్ముతుంది. ఇప్పుడు మీరు చెప్తానో నేను చెప్తానో నమ్మదు. ఆ ఎవిడెన్స్ అన్నది లేదు అన్న టైంలో ఏం చేయలేం మనం కూడా.
సో అ- అదే ఎవిడెన్స్ లేనప్పుడు అమాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బలవుతున్నారు డెఫినెట్‌గా.
అవుతున్నారు. అట్లా చాలా కొన్ని థౌజండ్స్ ఆఫ్ కేసెస్ ఉన్నాయి.
హ్మ్.
ఏం చేయకుండా జైలుకి వెళ్ళి వచ్చిన జైలుకి వెళ్ళి తను ఇన్నోసెంట్ అని చెప్పి కొన్ని ఒక థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ తర్వాత ప్రూవ్ అయ్యి, అంటే తన లైఫ్ అంతా వెళ్ళిపోయింది.
హ్మ్.
ఒక థర్టీన్ ఇయర్స్ ఫోర్టీన్ ఇయర్స్ అంటే లైఫ్ లైఫ్ ఇంప్రిజన్మెంట్ అది.
హ్మ్.
అదంతా అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత సారీ అని చెప్పి కోర్టు కంపెన్సేషన్ ఇస్తుంది వాళ్ళకి.
హ్మ్.
ఇప్పుడు innocent
ఎట్ the same time ఎవరైతే తప్పు చేశారో వాళ్ళు బయట హాయిగా తిరుగుతున్నారు.
హాయిగా తిరుగుతున్నారు ఆబ్వియస్.
హ్మ్.
ఇప్పుడు మర్డర్ చేసిన వాళ్ళు కూడా ఇప్పుడు ఇంకొక కేసులో టూ థౌజండ్ నైన్టీన్లో ఒక రేప్ కేసులోనే, సారీ టూ థౌజండ్ సెవెంటీన్లో ఒక రేప్ కేసులో ఆ విక్టిమ్ బెయిల్ మీద బయటకు వచ్చ సారీ అక్యూజ్ బెయిల్ మీద బయటకు వచ్చాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వచ్చిన తర్వాత ఎవరైతే విక్టిమ్ ఉన్నారో వెళ్ళి వాళ్ళ అమ్మని చంపేశాడు.
హ్మ్.
వాడు twenty two years.
Okay.
So ఇట్లా ఇప్పుడు బాబాలు కూడా ఉన్నారు, సమ్ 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 బాబాస్ ఉన్నారు కదా, వాళ్ళు కూడా బెయిల్స్ మీద బయటకు వస్తూ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఒక బాబా అయితే ట్వంటీ సెవెంత్ టైం ఇది బెయిల్ మీద బయటికి రావడం.
ఓకే.
సో కొన్ని కొన్ని లూప్ హోల్స్ అట్లా ఉన్నాయి, మనం ఏం చేయలేము.
యాహ్! సో, మీరు యాస్ ఏ క్రిమినల్ లాయర్ కాబట్టి మీరు చూసిన కేసులో వర్స్ట్ కేస్ ఏంటి? అంటే మీకు కూడా కొంచెం ఆహ్, గూస్ బంప్స్ ఇచ్చిన కేస్ లాంటివి ఏమన్నా ఉన్నాయా?
సో నాకైతే ఈ శంషాబాద్ టూ థౌజండ్ నైన్టీన్ కేసే, మన డాక్టర్ గారు ఉన్నారు కదా, తనని మన సజ్జనార్ గారు వాళ్ళని ఎన్కౌంటర్ చేశారు ఫోర్ మెంబర్స్ని.
హ్మ్. అవును. ఆ! హ్మ్.
That was the good case. అంటే నాకు బ్యాడ్ కేస్ బ్యాడ్ ఎక్స్పీరియన్స్ చెప్పాను. The thing is that is bad experience, but then instant శిక్ష వేసేసి సజ్జనార్ గారు ఎవరైతే ఉన్నారో తను ఇన్స్టెంట్గా రియాక్ట్ అవ్వడం అన్నది I felt good.
హ్మ్. హ్మ్.
ఆ ఇన్సిడెంట్ బ్యాడ్ అయినా సరే, సాడ్ ఇన్సిడెంట్ అయినా సరే, మొత్తం ప్రొటెస్ట్లు జరిగినా సరే, but the way police reacted I felt very good.
హ్మ్. Okay. So, social మీడియాలో కొన్ని కామెంట్స్ చూసినట్లయితే మరీ ఇంత దరిద్రమైన సొసైటీలో మనం ఉన్నామా అన్నట్టుగా ఉందన్నమాట. సో, ఆ కామెంట్స్ కూడా చాలా పిక్చర్స్ బయటకొచ్చాయి. ఈ అమ్మాయి పిక్చర్ ఏదైతే ఉందో అది పెట్టి ఆ టెన్ మెంబర్స్‌లో నేనుండుంటే బావుండు.
అవును,
ఆహ్, ఓకే అమ్మాయి టెన్ మెంబర్స్‌ని సాటిస్ఫై చేయగలిగిందంటే గ్రేట్. ఇలాంటి చెత్త కామెంట్స్ వస్తున్నాయి. సో, దాని మీద మీ రియాక్షన్ ఏంటి?
ఆబ్వియస్లీ పోలీస్ యాక్షన్ తీసుకోవాలి అలాంటి వాళ్ళ మీద. అంటే వాళ్ళ మైండ్ సెట్ అట్లా ఉంది అన్నప్పుడు వాళ్ళు కూడా తప్పు చేయడానికి వెనకాడారు.
హ్మ్. హ్మ్.
సో ఆబ్వియస్లీ వాళ్ళని ఫిల్టర్ చేయాలా. ఇప్పుడు కొంతమంది ఉమెన్ కూడా దానికి రిప్లై ఇచ్చారు.
హ్మ్.
కొంతమంది ఒక సాడ్ పోస్ట్ పెడితే దాని లోపల స్పెల్లింగ్ మిస్టేక్స్ కూడా వెతుకుతున్నారు.
హ్మ్.
సెంటెన్స్ కరెక్ట్ లేదు, ఈ స్పెల్లింగ్ కరెక్ట్ లేదు అని ఒక ఉమెన్, అది కూడా రేప్కి రిలేటెడ్ ఒకరు వాళ్ళ ఫ్రెండ్ ఎవరో పోస్ట్ చేస్తే, వెస్ట్ బెంగాల్ కేసులో వాళ్ళ ఫ్రెండ్ ఎవరో పోస్ట్ చేస్తే దాని లోపల స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉమెన్ కూడా ఎత్తుకుతున్నారు.
హ్మ్. హ్మ్.
సో ఇలాంటి వాళ్ళనైతే మనం ఆబ్వియస్గా వాళ్ళ మైండ్ సెట్ చెడిపోయే ఉండి ఉంటుంది.
హ్మ్.
వాళ్ళు రేపు పొద్దున్న తప్పు చేయొచ్చు, హండ్రెడ్ పర్సెంట్ తప్పు చేయొచ్చు.
అంటే ఇన్‌ఫ్లూయెన్స్ లాట్ ఆఫ్ మెంబర్స్ కూడా. బయట ఎవరైతే ఉన్నారో చాలా ఇన్‌ఫ్లూయెన్స్ చేస్తారు వాళ్ళు.
అవును,
సో, ఇటువంటి వాళ్ళకి ఎటువంటి శిక్షలుంటాయి అసలు?
అంటే వాళ్ళ వాళ్ళకి శిక్షలు ఏముంటాయండి, వాళ్ళు ఊరికే వాళ్ళ కమెంట్స్ పెడుతున్నారు, వాళ్ళ వ్యూస్ చెప్తున్నారు.
హ్మ్.
అది అంత పెద్దగా మాట్లాడే శిక్ష అంత అంటే అది అది లైట్లోకి వచ్చేంత శిక్ష ఏమి ఉండదు.
హ్మ్.
వాళ్ళని పిలుస్తారు, వార్నింగ్ ఇస్తారు, ఆ పోస్టులు డిలీట్ చేపిస్తారు, అంతేగాని వాళ్ళకేదో ఇలా శిక్ష పడిపోతుంది అన్నట్టయితే ఉండదు.
హ్మ్. హ్మ్.
చెప్తున్నా, మర్డర్ చేసిన వాళ్ళే బయట తిరుగుతున్నారు అన్నప్పుడు అట్లా ఆ కమెంట్స్ చేసిన వాళ్ళని పిలుస్తారు, వార్నింగ్స్ ఇస్తారు, పంపిస్తారు, డిలీట్ చేపిస్తారు, అంతే.
హ్మ్. హ్మ్. ఓకే. మరి మర్డర్ చేసిన వాళ్ళు బయట తిరుగుతుంటే ఇంకా పోలీసులు, అడ్వకేట్లు, కోర్టులు ఇవన్నీ ఉండి ఏంటి ప్రయోజనం?
సో ఏంటి ప్రయోజనం అంటే ఇప్పుడు ఆ మర్డర్ చేసిండ్రు, ఇప్పుడు అది నాన్ కాంపౌండబుల్ కాంపౌండబుల్ కావాలని చేసిండో ఎ- ఎట్లా చేసిండో అన్నది ప్రూఫ్ కాదు.
హ్మ్.
సో సో ఇప్పుడు ఒక ఫ్రెండ్ ఉన్నాడు, తనతో పాటు ఇంకొక ఫ్రెండ్ ఉన్నాడు, తను ఆయనతో పాటు ఉన్నాడు, వాడు ఏం తప్పు చేయకపోయినా ఏ టూ కింద తనకు శిక్ష చేస్తారు.
హ్మ్. హ్మ్.
సో ఆబ్వియస్లీ తనని తను నిరూపించుకుంటాడు, నేను ఏం చేయలేదు, I was just standing with him.
హ్మ్.
కానీ అప్పుడు కోర్టు ఏం క్వశ్చన్ చేస్తారంటే, you are standing with him but you didn't attempt to stop him.
హ్మ్.
అంటే ఆ- ఆ తనకు సపోర్ట్ చేశాను అన్న దాని మీదనే ఆ- అతన్ని కూడా ఏ టూ కిందకి వేస్తారు. కానీ at the end A two ఉండనియండి, ఏ టెన్ ఉండనియండి, murder case is a murder case, తప్పు చేసినా చేయకపోయినా.
హ్మ్. హ్మ్. Okay. So yeah! Okay. So ఇదే లిస్ట్‌లో చూసుకున్నట్లయితే రేప్ అవ్వకముందే if in case మనకు ఆల్రెడీ she team అని ఇవి చాలా ఉన్నాయి విమెన్‌కి. సో విమెన్ మీద ఒక హెరాస్మెంట్ కానీ ఇలాంటివి జరిగినట్లయితే ఎటువంటి శిక్షలు ఉంటాయి అబ్బాయిలకి?
సో ఆబ్వియస్లీ ఇప్పుడు మనం చూస్తున్నాము ఈ క్లబ్బింగ్ కల్చర్లో కానీ, తా బయట రోడ్ మీద వెళ్తున్నప్పుడు కానీ తాగేసి అమ్మాయిలను హెరాస్ చేయడము, హెరాస్మెంట్ కేసెస్ చేస్తున్నారు.
అంటే విమెన్ ఏం పెట్టొచ్చు? హ్మ్. హ్మ్.
So the thing is last time మళ్ళీ మనం మాట్లాడుకున్నట్టు ఉమెన్కి ఒక రైట్ ఉంది.
హ్మ్. హ్మ్.
అది నిజంగా ఇప్పుడు సీసీటీవీ ప్రతి ఒక్క దగ్గర సీసీటీవీ ఫుటేజెస్ ఉన్నాయి, సీసీటీవీ కెమెరాస్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఆ ఫుటేజెస్లో నిజంగా తను హెరాస్ చేస్తున్నారంటే కంపల్సరీ పోలీస్ యాక్షన్ తీసుకుంటుంది.
హ్మ్. హ్మ్.
సో you ఒక్క అమ్మాయిని ఒక లెవెన్ సెకండ్స్ స్టేర్ చేసినా సరే అది తప్పు,
హ్మ్. ఓకే. స్టేర్ చేయడం కూడా తప్పు.
తప్పు.
ఓకే.
ఒక ఒక అమ్మాయిని డైరెక్ట్గా స్టేర్ చేయడం కూడా తప్పు.
ఓకే.
సో అలాంటిది మీరు టచ్ చేస్తున్నారు, మన కొన్ని టచ్ చేయని చోట టచ్ చేస్తున్నారు అని చెప్పి అనుకున్న అనుకున్నట్టయితే కంపల్సరీ పోలీస్ హరాస్మెంట్ కేసెస్ వేస్తుంది.
హ్మ్. Okay. If in case live in live ఇన్‌లో ఉండి తర్వాత అమ్మాయి విడిపోవాలనుకుంటే?
అది వాళ్ళిద్దరు మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీద ఉంటుంది.
ఓకే.
సో ఒకవేళ విడిపోవాలనుకున్నప్పుడు అబ్బాయి ఫోర్స్ చేస్తున్నాడు అనుకోండి, ఆబ్వియస్లీ తను ఫోర్స్ చేస్తున్నాడు, టార్చర్ పెడుతున్నాడు అని చెప్పి తను కంప్లైంట్ ఇవ్వచ్చు.
హ్మ్. సో ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్ ప్రకారం లేటెస్ట్ అప్డేట్ ఏంటి కోల్కతా కేసులో? అండ్ నెక్స్ట్ ఎటువంటి యాక్షన్స్ తీసుకుంటారు?
సో యాక్చువల్లీ సిబిఐ ఈ రోజు రిపోర్ట్ సబ్మిట్ చేయనుంది.
హ్మ్.
దాని తర్వాత హియరింగ్ డేట్ నాకు తెలిసి ట్వంటీ సెవెంత్ రోజు ఉంది ఇంకొక హియరింగ్ డేట్.
హ్మ్. ఓకే.
సో అప్పటి వరకు మనం వెయిట్ చేయాల్సిందే.
ఓకే.
కానీ స్టార్టింగ్లో ఏం చెప్పిందంటే గ్యాంగ్ రేప్ అని చెప్పి మల్టిపుల్ పీపుల్ రేప్ చేశారని చెప్పి చెప్పారు.
చెప్పారు. ట్రూ. హ్మ్.
కాకపోతే అదంతా ఫేక్ అని చెప్పి సిబిఐ ఆల్రెడీ సబ్మిట్ చేసింది.
ఓకే. ఇప్పుడేమో డ్రగ్స్ రాకెట్ ఉంది. సో అమ్మాయి హైడ్ చేయాలని, I mean అమ్మాయి వాయిస్ రైజ్ చేయడం వల్ల ప్రిన్సిపల్ ఇన్వాల్వ్ అయ్యారు అనేసి చెప్పారు.
సో యాక్చువల్గా మమతా బెనర్జీ గారి సిబిఐకి కేసు ఇవ్వడానికి కారణమే అది.
ఓకే.
సో ఒక ఇప్పుడు ఆ సంజయ్ రాయ్ ఎవరైతే ఉన్నారో, ఆ అక్యూజ్ ఎవరైతే ఉన్నారో డైరెక్ట్లీ ఒక విత్ ఇన్ వన్ అవర్లో ఒప్పుకున్నాడు, అవును నేనే రేప్ చేసా, if you want hang me you can.
హ్మ్. హ్మ్. Yeah! True.
So అంత ధైర్యంగా ఒప్పుకున్నాడు అంటే తన వెనకాల ఎవరైనా పెద్ద తలలు ఉన్నారేమో అని చెప్పి డౌట్ వచ్చి సిబిఐకి వెళ్ళింది case.
Okay. If in case నిజంగా డ్రగ్స్ రాకెట్ ఉన్నట్లయితే ఆ కాలేజ్లో ఎటువంటి యాక్షన్స్ తీసుకుంటారు గవర్నమెంట్?
కంపల్సరీ డ్రగ్ టెస్ట్లు అందరికీ చేస్తారు. డ్రగ్స్ ర్యాకెట్ ఉంది అన్నది అది సిబిఐ వాళ్ళే ప్రూవ్ చేయాల్సి వస్తుంది. డ్రగ్స్ టెస్ట్ చేసినప్పుడే కదా తెలుస్తుంది ఒక నిజంగా ఉందో లేదో.
ఓకే.
ఇప్పుడు మన హైదరాబాద్లో చూసుకుంటే ప్రతి ఒక్కరి దగ్గర హాస్టల్స్లో, క్లబ్స్లో అన్ని దగ్గర డ్రగ్ టెస్ట్లు చేస్తున్నారు. సో ఆబ్వియస్లీ అక్కడ కూడా చేస్తుండొచ్చు మరి ఒకవేళ ఆ డౌట్ ఉంటే.
ఓకే. ఓకే. సో నాకు వచ్చిన మేజర్ డౌట్ ఏంటంటే, if in case like alcohol తీసుకునే వాళ్ళు, ఈ క్లబ్బింగ్ కల్చర్ ఎవరికైతే బాగా అలవాటు, రోజు వెళ్ళే అలవాటు ఉందో వాళ్ళలో ఎక్కువ డ్రగ్ డ్రగ్స్ తీసుకోవడం అనేది ఉంటుందన్నమాట. సో ఆల్కహాల్ తీసుకున్నప్పుడు ఎక్కువ రెస్పాండ్ కాని వాళ్ళు.
సో అట్లా అనుకో అట్లా అనుకోవడం కన్నా సో నాకు తెలిసినంత వరకు నేనేం చెప్తున్నానంటే ఈ డ్రగ్స్ అన్న గ్యాంగ్ సపరేట్ ఉంటుంది, ఆల్కహాల్ తాగే పీపుల్ సపరేట్ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అంటే they vibe with the alcohol and the people who take drugs they vibe with the drugs.
హ్మ్. హ్మ్. Okay.
అంటే వాళ్ళకి ఇంకా ప్రపంచంతో సంబంధం లేదు, సంబంధం లేకుండా ఉంటారు.
హ్మ్.
సో ఆబ్వియస్లీ క్లబ్బింగ్ వాళ్ళు కూడా తను ఇప్పుడు మనం మనం జనరల్గా అనుకుంటే మన గోర్లో కూడా డ్రగ్స్ పెట్టుకొని తీసుకెళ్ళొచ్చు అంట, ఎంత చెక్ చేస్తారు వాళ్ళు కూడా.
ఓకే. హ్మ్. ఆహా! హ్మ్.
సో ఆబ్వియస్లీ వాళ్ళంతలో వాళ్ళకే రియలైజేషన్ రావాలి, that is not good for us అని చెప్పి.
ఓకే. ఎందుకు డ్రగ్స్ మీద అంత నిఘా పెడతారు బేసిక్‌గా? చిన్నది దొరికినా కానీ చాలా పెద్ద కేసులు అవుతాయి. Why?
Why అంటే ఆబ్వియస్లీ అది మన సొసైటీని పాడు చేసేస్తుంది.
Just for awareness. Yeah! Yeah!
ఇప్పుడు ఈ రేప్స్ జరగడానికి కారణం కూడా ఇప్పుడు కొంతమంది గంజాయి తాగుతారు, డ్రగ్స్ తాగు డ్రగ్స్ తీసుకుంటారు, ఆల్కహాల్లో ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఆ నషాలో ఇంటాక్సికేటెడ్ ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే అర్థం కాదు.
Okay.
Half of the rapes ఈ డ్రగ్స్ తీసుకోవడం వల్ల, ఈ గంజాయి తాగడం వల్ల, ఫుల్లీ ఇంటాక్సికేటెడ్ అవ్వడం వల్లనే రేప్స్ కూడా జరుగుతున్నాయి. సో ఆబ్వియస్లీ అది కూడా మన సొసైటీకి ఉన్న ప్రజెంట్ గవర్నమెంట్కి తప్పు పేరు చెప్ తెచ్చినట్టే కదా, చెడ్డ పేరు వచ్చినట్టే అది.
ఓకే. హ్మ్.
సో ఆబ్వియస్లీ కంపల్సరీ ఆ డ్రగ్స్ అన్నప్పుడు అది వేరే వాళ్ళకి హాని, వాళ్ళకన్నా వాళ్ళని వాళ్ళు ఏమైనా చేసుకొనివ్వండి, కానీ ఆ డ్రగ్స్ తాగిన స్టేట్లో వేరే వాళ్ళని కొట్టడము, వాళ్ళని వాళ్ళని అబ్యూజ్ చేయడము, ఉమెన్ ఉంటే రేప్స్ అవ్వడము, ఈ డ్రగ్స్ స్టేట్లోనూ ఇంకా గంజాయి స్టేట్లోనే కదా అవుతుంది, అదే అదే స్టేట్ ఆఫ్ మైండ్లో అవుతుంది.
హ్మ్. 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 యాహ్! యాహ్! రీసెంట్‌గా సెలబ్రిటీస్ కూడా ఒక ఇష్యూలో ఆహ్, బాగా దొరికారు డ్రగ్స్ తీసుకుని రేవ్ పార్టీలో. Rave party.
Yeah exactly, Bengaluru rave party అనుకుంటున్నాను.
Yeah! So, rave పార్టీస్‌నే బ్యాన్ చేస్తే అయిపోద్ది కదా! ఎందుకంటే
ఆబ్వియస్లీ రేవ్ పార్టీ పార్టీస్ బ్యానే ఉన్నాయి, బ్యాన్ చేసే అవసరం లేదు, ఆల్రెడీ they are ban.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు రేవ్ పార్టీస్ అన్న కల్చర్ మన కల్చరే కాదు, అది ఫారెన్ కల్చర్.
హ్మ్.
మన దగ్గర ఎప్పటి నుండో బ్యాన్ ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు ఫ్రెండ్స్, ఇప్పుడు ఆల్ are equal అన్నప్పుడు ఫ్రెండ్స్ కలిసి పార్టీ చేసుకుంటున్నా సరే, నార్మల్ ఒక చిన్న పార్టీ చేసుకున్నా సరే దాన్ని రేవ్ పార్టీ అన్న పేరుతోనే తీస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు జనరలీ మొన్న ఇంకొక సెలబ్రిటీది ఫామ్ హౌస్లో ఇష్యూ అయింది, ఆల్ ఫ్రెండ్స్ ఆల్ ఫ్రెండ్స్ ఉన్నారు అంతే, they ha they are all having alcohol అంతే.
అవును. హ్మ్. హ్మ్.
అండ్ దాన్ని కూడా మన సోషల్ మీడియాలో ఎట్లా వేసిండ్రు, సో అండ్ సో దొరికింది రేవ్ పార్టీలో అని చెప్పి వేస్తున్నారు.
హ్మ్.
ఫ్రెండ్స్ కలిసి కూర్చొని తాగడం కూడా రేవ్ పార్టీ కిందకి రాదు కదా.
యాహ్!
True. So as of now ఉన్న అప్డేట్ ప్రకారం అయితే ఈరోజు సిబిఐ రిపోర్ట్ సబ్మిట్ చేశారన్నారు కదా, ఈ సిబిఐ అనేది ఎన్ని డేస్ జరుగుతుంది మనకి ఇన్వెస్టిగేషన్ అంతా?
అవును. సో ఇప్పుడు డైరెక్ట్ చీఫ్ జస్టిస్ గారు చూస్తున్నారు కాబట్టి నైన్ జడ్జెస్ బెంచ్ ఉంది.
మ్మ్. మ్మ్.
సో వాళ్ళందరూ దాన్ని రివ్యూ చేసి ఫ్యాక్ట్స్ అన్ని తెలుసుకున్న తర్వాత మనకు జడ్జ్మెంట్ అన్నది ఇస్తారు.
మ్మ్. మ్మ్. ఓకే, ఎన్ని డేస్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనం?
సో అప్పటి వరకు మనం వెయిట్ చేయాల్సిందే. ఇప్పుడు డిపెండ్స్, నెక్స్ట్ హియరింగ్ అయితే ట్వంటీ సెవెంత్ అని చెప్పి అంటున్నారు.
మ్మ్.
So we have to wait till then.
Okay, అప్పుడు కూడా we will get another update, కానీ there is no full stop, right?
Exactly, no full stop అంతే.
Okay.
అంటే ఇంత ఇమీడియట్గా అయితే తనకు శిక్ష పడిపోతుంది, తీసుకెళ్ళి ఉరి తీసేస్తారు అన్నట్టయితే కాదు. మనం ఆ ప్రొటెస్ట్లు చేస్తూనే ఉంటాం. టూ థౌజండ్ ట్వెల్వ్లో ప్రొటెస్ట్ చేసినాం, ఆఫ్టర్ ట్వెల్వ్ ఇయర్స్ మళ్ళీ ప్రొటెస్ట్ చేస్తున్నాం. అది అక్కడి వరకు ప్రొటెస్ట్లోనే అయిపోతుంది అనుకుంటున్నా. కానీ but what I believe is to don't burn candles, burn the person who is accused అంతే.
Okay, but I have a doubt that Sanjay రాయే నేనే రేప్ చేశాను అని ఒప్పుకున్న తర్వాత అండ్ ఆ అమ్మాయి నెయిల్స్లో కూడా ఏదైతే బ్లడ్ ఉందో సంజయ్ రాయ్ బాడీ మీద ఉన్న స్క్రాచెస్తో మ్యాచ్ అయిందని చెప్పారు. సో మ్యాచ్ అయిందని చెప్పినప్పుడు మరి ఎందుకనేసి ఆ అబ్బాయిని ఇంకా ఉరి తీయట్లేదు?
అంటే తన వెనకాల ఎవరున్నారో కూడా తెలుసుకోలేదు కదా. అంత అంత డైరెక్ట్గా ఇప్పుడు one fifty milligrams of semen దొరికింది అని చెప్పి కూడా మధ్యలో వచ్చింది కదా, one fifty milligrams of semen దొరికింది అని చెప్పి, మళ్ళీ కాలేజ్ ఎక్స్ ప్రిన్సిపల్ గురించి సందీప్ ఘోష్ I guess అతని గురించి.
yeah, Sandeep Ghosh.
సో వెనకాల ఏం జరుగుతున్నది అని కూడా తెలుసుకోలేదు కదా. ఇప్పుడు ఇతను ఒక్కరిని శిక్షించేస్తారు, వెనకాల వాళ్ళు అందరు తప్పించుకుంటారు కదా.
బట్ ఒకరిని తీసేస్తే ఫస్ట్ లిస్ట్లో నుండి ఒకడు వెళ్తాడు కదా.
మళ్ళీ బయటికి ఫ్యాక్ట్స్ ఎట్లా రావాలా? తన నుండే కదా చెప్పించుకోవాలా ఫ్యాక్ట్స్.
ఓకే.
ఇప్పుడు సిబిఐ ఎంక్వైరీ ఎంత చేసినా సరే మన దగ్గర ఒక ఎవిడెన్స్ ఉంది, ఒక పర్సన్ ఉన్నారు, తన దగ్గర నుండే కదా ఫ్యాక్ట్స్ అన్ని స్వీకరించాలా.
Yes, thank you so much for your time. Yeah, so చూసారు కదండి, ఇది మనకి సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా సరే కరెంట్ ఇన్సిడెంట్ ఇదైతే చాలా ఎక్కువ ఉంది. సో మనం మాత్రం జస్ట్ జస్టిస్ జరగాలనే ప్రే చేద్దాము చనిపోయిన డాక్టర్ ఎవరైతే ఉన్నారో. ఎందుకంటే మనకి ఏదైనా ప్రాబ్లం వస్తే మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాము. సో అటువంటి డాక్టర్స్ని కూడా రేప్ చేసి చంపేస్తున్నారంటే అసలు ఎటువంటి సొసైటీలో ఉన్నామనేది we have to think. That's it.